అందరికీ నమస్కారం రోడ్ సేఫ్టీ మంత్ మనము లాస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి చేసుకుంటున్నాము ఆ దాంట్లో భాగంగా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము ఎవ్రీ డే ఇవాళ ఏంటంటే ప్రత్యేకంగా ఉమెన్ తో వాళ్ళు హెల్మెట్స్ ధరించి హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ ని తెలియజేస్తూ అందరికి జనాలకి తెలియాలి అని చెప్పి ఆ ప్రత్యేకంగా ఉమెన్ తో ఒక డ్రైవ్ లాగా నిర్వహించడం జరుగుతుంది ఆ దీని వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అంటే మెయిన్ గా ఉమెన్ చాలా చిన్న చిన్న పనులకి రోడ్ పైకి వస్తూ ఉంటారు అట్లాంటి టైంలో హెల్మెట్ ని మర్చిపోవడము వల్ల ఎలాంటి యాక్సిడెంట్స్ అలాంటి వాటికి గురి కావడం జరుగుతుంది సో వాళ్ళకు కూడా కి ఎంత ఇంపార్టెంట్ ఏ పని మీద రోడ్కి వచ్చినా కూడా హెల్మెట్ ధరించడము అలాంటిది ఎంత ఇంపార్టెంట్ అనేది తెలియజేస్తూ అలానే మనము వేరియస్ సీట్ బెల్ట్ ధరించడం కానీ డ్రింక్ చేసి వెహికల్స్ నడపకుండా ఉండడము అండ్ ట్రిపుల్ రైడింగ్ ఇలాంటివన్నీ చేయకుండా సేఫ్ గా ఇంటికి ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ సేఫ్గా లానే ఇంటికి వెళ్ళాలి అనే ఉద్దేశాన్ని అందరికి తెలియజేయడానికి అని చెప్పి ఈ ఒక డ్రైవ్ ని కండక్ట్ చేస్తున్నాము సో ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి రోడ్ సేఫ్టీ రూల్స్ అన్ని పాటిస్తూ ప్రాపర్ గా రోడ్ పైకి వచ్చినప్పుడు సివిక్ రూల్స్ అనేది ఫాలో అవుతూ మెలగాలని చెప్పి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ டேய் என்னடா இதுடா வந்து வரணக்காலே ஆ மூதேவி எவரக்கடா தோரமா இல்லடா ஏத்துக்கு வெரி வெரி